హాయ్ అండి అందరికీ. ఇక్కడ మా స్వామి ఏం చేస్తుర్రో చూస్తుర్రా. ఇక్కడ సద్ది అనుకున్నాం కదా, సో సద్ది కోసం అయితే ఇంట్లో ఉన్న గ్యాస్ అయితే దాని మీద నీస్, చికెన్, మటన్ అలాంటివి వండినామని చెప్పి మా స్వామికి కొత్త పొయ్యే కావాలని చెప్పి స్పెషల్గా ఆ రోజే కొనుక్కొని వచ్చిండు. సో దానికి బొట్లు, గంధం బొట్లు అవైతే పెడుతున్నాడు. హారతి ఇవ్వాలి, అగరబత్తులు పెట్టాలి అని చెప్పి. సో బొట్లు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఊరొక్కరిది పేరొక్కరిది అంటే సామెత విన్నారు కదా, అలా ఉందన్నమాట.
ఏమైనా మాట్లాడగలరా?
నేను ఇంతసేపు పడ్డ కష్టమంతా అయిపోయింది. లాస్ట్కి వచ్చేసరికి ఇంకా మా స్వామి ఏదో బోండాలు కలబెడుతుండు, నేనే చేసిన అన్న క్రెడిట్ అనమాట.
స్వామి శరణమాంజనేయ. ఈరోజు స్వాములకు అల్పాహారం. ఈరోజు నిన్న అభిషేకం చేసినాం కాబట్టి స్వాములకు ఈరోజు అయితే అల్పాహారం అయితే మన ఇంటి దగ్గర అయితే చేపిస్తున్నాం. ఎందుకంటే అభిషేకం చేసినప్పుడు కంపల్సరీ అయితే స్వాములకు అయితే పెట్టాలి. మేము రేపు అయితే ఇడుముడికి అయితే వెళ్తున్నాము. స్వాముల వీడియోలు కూడా ప్రతి ఒక్కటి మేము షేర్ చేస్తాం. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని ఫాలోఅప్ చేయండి. ఒక లైక్ కొడితే ఆ ఆంజనేయ స్వామి మిమ్మల్ని ఏం తక్కువ చేయడు, ఖచ్చితంగా మిమ్మల్ని పైకి తీసుకుపోతాడు. ఒక లైక్ అయితే ఖచ్చితంగా కొట్టండి. చూస్తారు కానీ లైక్లు అయితే కొట్టట్లేదు స్వామి. ఎవరెవరికో ఎన్నెన్నో కొడుతుంటారు, అందులో మాకు ఒక లైక్ కొట్టండి స్వామి. పనికి వాళ్ళ వీడియోలో కొడతారు.
ఆ బోండాలు చూపి ఒకసారి.
స్వామి శరణమాంజనేయ.
ఆపద మొక్కుల వాడవే, అనాథ రక్షకువే, ఓం శ్రీ స్వామి. రావాలా ఓయ్యా ప్రభు.
నేను ఇండే ఉన్నా, పెట్టేసి
మహావరం ఆంజనేయ చరిత్రం
మనోహరం మహావరం ఆంజనేయ చరితం.
మరల రాదు మరవరాదు మనకి వరం.
మరవరాదు మరవరాదు మనకి వరం.
స్వామియే శరణమని స్వామి పూజ చెయ్యగా,
స్వామియే శరణమని స్వామి పూజ చెయ్యగా,
చేసిన ఇల్లు పండగ, చేయని ఇల్లు దండగా.
చేసిన ఇల్లు పండగ. వీరాది వీరనే వీరమణి కండనే అన్నదాన ప్రభువే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అంజనీ సుతనే కులచలవాసనే ఆంజనేయనే కాశీవాసనే మడలిసిన పబ్బతాంజనేయ స్వామియే కొండగట్టలిసిన వీరాంజనేయ స్వామియే ఓం శ్రీ స్వామియే.
రెండు ఇవేగా స్వామి.
ఈడ వాడు అన్ని వాడుతున్నాను, అందుకని ఆడ తీసినాను. ఒకదాన్ని.
నిధులు వస్తుందంట సార్.
ఉండని, అది ఉండని, ఇడ్లీ పెట్టు.
సో చూసారు కదా, ఫైనల్గా స్వాములు అయితే వచ్చేసారు. ఎంత ప్రశాంతంగా భజన అయితే చేసుకున్నారు ఆంజనేయ స్వామిది. అండ్ ఫైనల్గా టైం కూడా అయిపోయింది, వాళ్ళకి వడ్డించడం కూడా స్టార్ట్ చేసాము.